ధాన్యం కొనుగోలులో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాజీ మంత్రి ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు అన్నారు. సిద్దిపేట గ్రామీణ మండలం ఏర్కోడు ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన పరిశీలించి మాట్లాడారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను కొనుగోలు చేసే దిక్కు లేక రైతులు ఆందోళన చెందుతున్నారు. అకాల వర్షాలకు ధాన్యం మొలకెత్తిన కొనుగోలు చేయడం లేదు. తరగు పేరిట క్వింటాలకు ఐదు కిలోల కోత విధిస్తున్నారు. కేసీఆర్ పాలనలో రైతు సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. ఈ ప్రభుత్వం రైతులు ఉసురు పోసుకుంటుంది. పాలన చేత కాకపోతే సీఎం రేవంత్ రెడ్డి దిగిపోవాలి. అప్పు పుట్టడం లేదని ముఖ్యమంత్రి మాట్లాడడం విడ్డూరంగా ఉంది. హైదరాబాద్ లో కూర్చొని రోజు అందాల పోటీలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. నలభై మూడు సార్లు ఢిల్లీకి విమానంలో వెళ్లి వచ్చి రేవంత్ రెడ్డి ఏం సాధించారు అని ప్రశ్నించారు. అనంతరం కలెక్టర్, ఆర్డీఓ, సివిల్ సప్లై అధికారులతో ఫోన్లో మాట్లాడి త్వరితగతిన ధాన్యం కొనుగోలు పూర్తి చేయాలని ఆదేశించారు.
స్మెల్ వస్తుంది. మళ్ళీ ఇవన్నీ ఎండ కొడితే కొద్దిగా అయితే మొత్తం వెయిట్ పోతుంది, మొత్తం వెయిట్ ఇంకేముంటుంది, వెయిట్ పోతుంది.
ఈ మొలకలు వచ్చినాక ఇంకేముంటుంది?
నల్ల పడుతుంది.
వస్తలేరా, కొంటలేరా, ఏమంటున్నారు శంకర్?
ఇప్పుడే కొంటారు కొంటారు కానీ
డిఎం సివిల్ సప్లైస్ కలుపు.
కొంచెం ఇట్లా.
మైనస్ చెరువు నిండలే.
అట్లే ఉండు, అట్లే ఉండు. అన్న అన్న
నేను ఇప్పుడు ఇరుకోడు గ్రామంలో ఉన్న సిద్దిపేట రూరల్ మండలము ఆల్మోస్ట్ అన్ని కుప్పలు ఆడ ఇట్లా చెయ్యి పెట్టి తీస్తే ప్రతి కుప్పలో మొత్తం మొలకలు వచ్చినాయి. నీకు ఆ ఫోటోలు పంపుతా చూడు. నువ్వు నువ్వు వీటికి రా, ఎవరైనా దోలి ఇరుకోడి అన్ని కూడా లాపి ఇరుకోడి ఇవన్నీ కూడా ఈ మొలకలు వచ్చినాయి. ఫటాఫట్ లేపి ఆ బాయిల్ రైస్ పంపించండి. వన్ టూ కిలోస్ ఏదైనా కటింగ్ పెట్టినా సరే పచ్చిగుంటే కానీ లేపుండు కొంచెం. మళ్ళీ ఎండ వస్తుందా? తడిసినాయా? తడిసినాయా?
అన్న కొంచెం బ్యాక్ బ్యాక్.
ఏం పేరే? ముప్పలే. ఎప్పుడు తెచ్చినావు వడ్లు? ఐదు రోజులైందా? ఎప్పుడు పడ్డది వాన? మొన్న నిన్న? రెండు రోజులు పడ్డది. అంటే
ఏ కొనమంటే ఏమంటే మొలకొచ్చినాయి అంటాడు.
మొలకొచ్చినాయి అంటుండ్రు.
అంటే తొందర తొందర లావడితే ఇంత నష్టపోతుంది సార్. తొందర తొందర రావద్దు.
ఈ వాన వచ్చి సార్ ఏం చేస్తారు ఇక తిరుగు ప్రకారంగా అవుతుంది సార్.
వచ్చిన లారీ వచ్చిన వచ్చిన ట్రాక్టర్ వచ్చినట్టు పోతే ఏం కాకపోతుంది. వచ్చినాక నాలుగైదు రోజులు.
మనం కూడా యాసంగి జరంత మక్కేసుకుందామంటే మీరు వినరైతుంది.
ఈయన అంటే.